హాయ్ అండి, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారు కదా? నువ్వులు ఆరోగ్యానికి చాలా మంచిది, ఇది అందరికీ తెలుసు. కానీ దాన్ని మాత్రం మనం ఎప్పుడైనా పిండి వంటల్లో మాత్రమే వాడుతూ ఉంటాం. అలా కాకుండా నువ్వులు రోజు ఉపయోగించటం కూడా చాలా మంచిది. నువ్వులు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తాయి. నువ్వులు తీసుకోవటం వల్ల కొన్ని రకాల వ్యాధుల బారిన పడకుండా ఉండటమే కాకుండా శరీరానికి అవసరమయ్యే పోషకాలు అందిస్తుంది. నువ్వులు తీసుకోవటం వల్ల కొందరు స్త్రీలలో ఎదురయ్యే ఇర్రెగ్యులర్ పీరియడ్ సమస్య తగ్గుతుంది. నువ్వుల్లో ఐరన్, కాల్షియమే కాకుండా ఎక్కువగా జింక్ కూడా ఉంటుంది. నువ్వులు పీరియడ్ చక్రాన్ని క్రమబద్ధీకరిస్తుంది. ఎముకల బలానికి మంచి ఔషధంలా పనిచేస్తాయి. నువ్వులు బెల్లం కలిపి తీసుకున్న చాలా మంచిది. అలాగే ప్రెగ్నెంట్ లేడీస్ మాత్రం డాక్టర్ సలహా తీసుకొని వాడాలని మనవి.